హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నేను ఒక సంతోషకరమైన విషయం చెప్పుకోవాలి, మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నా. అదేంటి అనుకుంటున్నారా? చాలా లేదు, ఎన్నో రోజుల నుంచి వీడియోస్ పెట్ వీడియోస్ పెడుతున్నాను. అవి చూసే వాళ్ళు కూడా లేదు. వన్ కే వ్యూస్ వస్తేనే చాలా ఆనందపడేదాన్ని. అట్లాంటిది ఇప్పుడు సిక్స్ మిలియన్స్ వ్యూస్ వచ్చాయండి వీడియోకి. ఇంకేమంటారు, నా ఆనందానికి హద్దులు లేవు. హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ నుంచి ఎయిట్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు విత్ ఇన్ సిక్స్ డేస్లో, వన్ వీక్లో వచ్చారండి. అది మీతో చాలా ఆనందంగా ఉంది నాకు. ఈ విషయమే మీతో షేర్ చేసుకోవాలి అని అనుకున్నా. మీకు నచ్చితేనే సపో నన్ను సపోర్ట్ చేయండి, లేకపోతే మీ ఇష్టం. ఏదైనా మీ చేతిలో ఉంది. నాకు తెలుసు సపోర్ట్ చేస్తారని. నేను చెప్పలేనండి, చాలా ఆనందంగా ఉంది. లేదు, ఒక్క ఫిఫ్టీ లైక్స్ వస్తేనే, ఒక వీడియోకి ఒక ఫిఫ్టీ లైక్స్ వస్తేనే అబ్బా ఈరోజు ఫిఫ్టీ లైక్స్ వచ్చాయా నాకు అని అనుకునేదాన్ని. చాలా సంతోషపడేదాన్ని. అట్లాంటిది నా వీడియోస్కి, నేను పెట్టిన వీడియోస్కి four hundred thirty five K likes వచ్చినాయండి. ఇంకేం చెప్పమంటారు, చాలా ఆనందంగా ఉంది నాకైతే. నేను నాకు మాటలు కూడా రావట్లేదు. మీరు ఇలానే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, అది మీ చేతుల్లోనే ఉంది.